శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కార్తీక పురాణం 30వ అధ్యాయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఓం నమః శివాయ. ఋషులందరూ సూత మహర్షితో ఇలా అంటున్నారు. ఓ సూత మహర్షి, మాకు పుణ్యప్రదమైన శ్రీహరి మహత్యం గురించి చెప్పారు. ఇంకా కార్తీక మహత్యం గురించి మాకు వినాలని ఉంది. దయచేసి చెప్పమని కోరారు. కలియుగంలో రోగాల బారిన పడి సంసారం అనే సముద్రాన్ని ఈదుతున్నవారు వీరందరికీ సునాయాసంగా పుణ్యము లభించే మార్గం ఏదైనా ఉన్నదా? ధర్మాలలో ఎక్కువ ధర్మమైన పని ఏది? దేని వలన మోక్షం కలుగుతుంది? దేవతలందరిలో ఏ దేవుడిని ఎక్కువగా పూజించాలి? ఏ పని వలన స్వార్థం అనేది తొలగిపోతుంది? కలియుగంలో మానవులకు తెలివి తక్కువ వారు, బద్ధకస్తులు, అపమృత్యు దోషాలతో బాధపడేవారు ఉన్నారు. వారందరికీ సులభంగా మోక్షమొచ్చే ఉపాయం ఏదైనా చెప్పచ్చు కదా? శ్రీహరి గురించి మరికొన్ని విషయములు చెప్పండి అని కోరారు. దానికి ఆ మహర్షి ఇలా సమాధానమిస్తున్నారు. మీరు ప్రజలందరికీ కూడా మోక్షాన్ని చేకూరాలని కోరుతున్నారు. ఈ ప్రశ్న చాలా మంచిగా ఉన్నది. మీరు అడిగిన మాట ఎంతో పుణ్యమైనది. ఎన్నో తీర్థయాత్రలు, స్నానదానాలు ఏ ఫలాన్ని ప్రసాదిస్తాయో ఇలాంటి మంచి మాటలు కూడా అంత మంచి ఫలితాన్ని ప్రసాదిస్తాయి. ఓ మునీశ్వరులారా, వినండి. కార్తీక వ్రతము 4 వేదాలు అంగీకరించబడినది. కార్తీక వ్రతము అత్యంత ప్రభావమైనది. కార్తీక వ్రతము శ్రీహరికి ఆనందప్రదాయము. సర్వశాస్త్రాలు సంపూర్ణంగా చెప్పటానికి నేను సమర్థుడను కాను. అంత సమయము చాలదు. కాబట్టి శాస్త్రాలన్నిటి సారమును నేను మీకు వివరిస్తాను, వినండి. కార్తీక మాసంలో శ్రీహరిని పూజించి స్నానము, దానము, శ్రీహరి ఆలయంలో రాత్రిపూట దీపములు వెలిగించిన వారు ఎన్నో జన్మల పాపముల నుండి విముక్తి పొందుతారు. సూర్యుడు తులారాశిలో ప్రవేశించిన మొదలు 30 రోజులు అంటే కార్తీక మాసం మొత్తం కార్తీక వ్రతాన్ని చేయాలి. ఇలా చేసిన వాడు జీవన్ముక్తుడవుతాడు. బ్రాహ్మణులు గాని, క్షత్రియులు గాని, వైశ్యులు గాని, శూద్రులు గాని, స్త్రీలు గాని ఎవ్వరైనా సరే ఈ కార్తీక వ్రతాన్ని చేయకపోతే వారి పూర్వీకులతో సహా అంధతామిశ్రమము అను పేరుగల నరకంలో పడి కొట్టుకుంటూ ఉంటారు. కార్తీక మాసంలో కావేరీ నది దగ్గర స్నానమాచరించిన వాడు దేవతల చేత కూడా పూజింపబడి శ్రీహరి సాన్నిధ్యాన్ని చేరుకుంటాడు. కార్తీక మాసంలో స్నానం చేసి శ్రీహరిని పూజించిన మానవుడు వైకుంఠానికి చేరతాడు. కార్తీక వ్రతము చేయని వారు 1000 జన్మలలో చండాలుడిగా పుడతారు. కార్తీక మాసం చాలా పుణ్యప్రదమైనది. సమస్త పాపాలను దూరం చేసేది. కార్తీక వ్రతము శ్రీహరికి ఎంతో ప్రీతికరమైనది. సమస్త పాపాలను హరించేది. దుష్టబుద్ధి కలిగిన వారికి కార్తీక వ్రతం చేయడం చాలా కష్టతరం.
తులారాశిలో సూర్యుడు ప్రవేశించినది మొదలు కార్తీక మాసము స్నానము, దానము, పూజ, హోమము, శ్రీహరి సేవ ఇవన్నీ చేసిన వాడు అన్ని దుఃఖాల నుండి విముక్తి పొంది ఆఖరులో మోక్షాన్ని పొందుతారు. కార్తీక మాసమునందు దీపదానము, కంచుపాత్ర దానము, దీపారాధనము, ధాన్యము, ఫలము, ధనము, గృహదానము అనంత ఫలితాన్ని ప్రసాదిస్తాయి. ధనికుడు గాని దరిద్రుడు గాని శ్రీహరికి ప్రీతిగా కార్తీక మాసమునందు ఈ కథను వింటే వినిపించిన వాని పాపములు అన్నీ కూడా తొలగిపోతాయి. కార్తీక మహత్యము సర్వ పాపాలను నశింపజేస్తుంది, సమస్త సంపదలను తీసుకువస్తుంది, అన్ని పుణ్యాల కంటే అధికమైన పుణ్యాన్ని ప్రసాదిస్తుంది. ఎవరు ఈ పవిత్రమైన శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైన ఈ అధ్యాయాన్ని వింటారో వారు ఈ లోకమున ఎనలేని సుఖాలను అనుభవించి ఆఖరిలో బ్రహ్మపదాన్ని పొందుతారు. తిరిగి మరు జన్మ లేకుండా శాశ్వత వైకుంఠ సాన్నిధ్యాన్ని పొందుతారని సూత మహర్షి శౌనకాది మునులకు చెప్తున్నారు. ఇక్కడితో కార్తీక పురాణం 30 అధ్యాయములు సంపూర్ణమయ్యాయి. పార్వతీ పరమేశ్వరులని లక్ష్మీనారాయణులకి నమస్కరించుకొని ఈ కార్తీక వ్రతాన్ని సంపూర్ణం చేసుకుందాం. మనందరికీ ఆ దేవుడి ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటున్నాను. దేవి భాగవతం కథలతో మళ్ళీ కలుసుకుందాం.